నమస్తే అండి రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు జహీరాబాద్ సంగారెడ్డి జిల్లా ఏ ఊరిది,
చినిగేపల్లి,
చినిగేపల్లి,
చినగేపల్లి నెలకల్ మండలం దగ్గర ఉన్నాము.
నెలకల్ మండలం.
అన్న పొలంలోకి వచ్చినాము. వీళ్ళు మన మందు కొట్టున్నారు. ధరణి కిసాన్ సేవా కేంద్రం నుంచి వచ్చినాము. మనము కాటన్ స్పెషల్ అని ఈరోజు ఇప్పుడు ఇస్తున్న తెలంగాణలో ఎక్కువ ఇస్తున్నాం దాన్ని. అది ఎట్లా పనిచేసింది, ఏంటి, రేట్ ఎంత పడ్డది, ఈ రేట్లో ఈ రిజల్ట్ ఎట్లుంది అనేది ఒకసారి అన్న రైతు మాటల్లో కనుక్కొని చూద్దాం. అన్న మీ పేరన్నా?
వీరేశం.
వీరేశం. మీరు ఎప్పటి నుంచి చేస్తారు వ్యవసాయం?
చేయబట్టి మళ్ళీ 10 సంవత్సరాలు చేస్తున్నాం.
15 సంవత్సరాల నుంచి. పత్తి గురించి అయితే తెలుసు కదా, పనిచేసిందా లేదా అని చెప్పగలుగుతారు మీరు రైతుకి.
తెలుసు, చెప్పగలుగుతాం.
ఇప్పుడు మన మందు కొట్టి దీనికి ఎన్ని రోజులైంది?
దీన్ని కొట్టి మళ్ళా వారం అయింది.
మీరు మామూలుగా అదే ఇప్పుడు వాళ్ళది కొట్టి 26వ తారీఖు కొట్టినామన్నారు. మీరు తర్వాత ఎన్ని రోజుల తర్వాత కొట్టుంటారు
మళ్ళా 10 రోజులు అయింది.
అన్న?
10 రోజులు అయిందా?
10 రోజులు అయింటుంది సార్.
ఇది కొట్టి 10 రోజులు అయింటుందా? 10 రోజులు అయిందంటండి మందు కొట్టి. ఇప్పుడు ఈ 10 రోజుల్లో 29వ తారీఖు,
29 తారీఖు.
10.
10.
29 అంటే 10 రోజులు అయింది కరెక్ట్గా ఇవాళ కొట్టి. ఇప్పుడు ఈ 10 రోజుల్లో నువ్వు ఇంతకు ముందు రకరకాల మందులు కూడా కొట్టుంటావు కదా, మనం ఆ మందులకి ఈ మందుకి మీరు ఏమన్నా తేడా గమనించారా?
కొట్టిన ఇది ఆకు పచ్చగా వస్తుంది, మంచిగా ఉన్నది. దీనికి గుంపులుగా వస్తుంది మంచిగా, మంచిగా ఉంది. ఇప్పటికైతే మంచిగా ఫ్రెష్ అయిపోయింది ఆకైతే. ముడత గుడతలు ఏం లేదు,
ముడత గిడత ఏం లేదు, ఆకు కింద కానీ ఏం కనపడట్లేదు.
ఏం లేదు, ఏం లేదు. ఒక అది
ఈ రోజుకి 10వ రోజు అండి. చూడండి ఒకసారి ఆకు.
దోమ గిమ్మ ఏం లేదండి. ఒక్క దోమ కనిపిస్తలేదు అయితే, దోమ లేదు. ఇగో దోమ ఒక్కడివి దోమ లేదు.
10 రోజుల నుంచి క్లియర్గా ఉంది ఇంకా తోట.
ఇట్లా వెళ్ళినా కూడా దోమ కనిపించట్లేదు అండి. ఇప్పుడు జీ దోమలు వెళ్తాయి కదా,
దోమ లేదు, నల్లి లేదు, ఆకులన్నీ ఫ్రెష్గా ఉన్నాయి.
ఏం లేదు, ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి.
10 రోజులైంది. ఇంకా 4-5 రోజులు ఉన్నా కానీ ఇది ఇట్లే ఉంటుంది. ఇంకా వాతావరణం బాగుంటే 20 రోజులకు కూడా కొట్టవచ్చు. కానీ 15 రోజులు కొట్టుకుండేది యాక్చువల్గా 10 రోజులకే కొట్టమంటున్నారు ఆంధ్ర సైడ్. వాటర్ ఉన్న వాళ్ళకి 10 రోజులు కొట్టినా ఏం కాదు, వాళ్ళ పెట్టుబడికి వాళ్ళు, ఎందుకంటే 15 నుంచి 20 క్వింటాల మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో తీయగలుగుతాం వాటర్ గేన్ ఉంటే.
అవును,
కాకపోతే వాటర్ లేదు కాబట్టి మనం కూడా ఆలోచించి చెప్పాలి కాబట్టి మేమైతే 15 రోజులకు ఒకసారి కొట్టమంటున్నాం. యాక్చువల్గా మేము రిస్క్ తీసుకొని చెప్తున్నాం. యాక్చువల్గా ఏ కంపెనీ వాళ్ళు 15 రోజులకు ఒకసారి మందు కొట్టండి, మధ్యలో ఏం కొట్టొద్దని చెప్పరు. నేను చెప్తున్నా ఎందుకంటే మేము చూస్తున్నాం కాబట్టి. ఇప్పుడు దీనికి కొమ్మలు ఎట్లా వస్తున్నాయన్న? గుబురు అన్నావు కదా అన్న, గుబురు అనేది కొమ్మలు, కొమ్మలు బాగానే వస్తున్నాయా?
అవును, బాగానే వస్తున్నాయి. ఇగో బాగానే వస్తున్నాయి.
వెడల్పుగా ఇట్లా
ఇగో నాలుగైదు ఇగో వచ్చేసినాయి ఆల్రెడీ. ఇగో ఇంకా ఇంకా వచ్చింది ఇట్లా.
ఇట్లా ఇట్లా పెరుగుతుంది కదా, మనకి ఇట్లే పెరగకుండా సైడ్కు పెరుగుతుంది.
అవునవును, ఇట్లా పెరుగుకుంటా సైడ్కు గుంపులుగా సైడ్ వేస్తున్నాం.
మీరైతే సాటిస్ఫాక్షన్ ఉన్నారు. రేట్ ఎంత తీసుకున్నారన్న? ఎకరానికి ఎన్ని డబ్బాలు ఇచ్చారు మీకు?
మాకు అంత ఐడియా 700, 700.
700.
700 ఎకరానికి 700. 1 లీటర్ డబ్బా, 2 హాఫ్ లీటర్ డబ్బాలు, మొత్తం 2 లీటర్ల మందు వచ్చి 700 రూపాయలు. 2 ఎకరాలకు వస్తారు 1400కి. ఈ దాన్ని 2 ఎకరాల మీద కొట్టుకోవాలి ఒక కిట్టు. ఈ 700కి మీరు పెట్టిన దానికైతే రైతు అయితే రైతు వైజ్గా చూస్తే ఆనందంగా ఉంది, సాటిస్ఫై ఉన్నారు, అన్ని రకాలుగా వర్కౌట్ అవుతుంది మీకు.
ఆనందంగా ఉన్నాం. తక్కువ రేటు మాకు పంట అవి మంచిగా ఉన్నది. ఇంతకుముందు కొడుతుంటే బిల్లు ఎక్కువ అవుతుండే, 2000 3000 తీసుకుంటుండే. ఇప్పుడు తక్కువ 1400 కంటే తక్కువనే, ఎకరాకి 700 పడుతున్నది. ఏం నష్టం ఏం లేదు.
అదే మీరు ఒక రైతులకి సజెస్ట్ చేయగలుగుతామా, కొట్టుకోండి అని చెప్పగలుగుతామా మనం? ఒక రైతులాగా ఉన్నారు కాబట్టి మీరు.
చెప్పగలుగుతా, అవును చెప్పగలుగుతా. ఎందుకంటే మా చేను వచ్చి చూస్తారు కదా వాళ్ళు, చూసినప్పుడు ఎడికి తెచ్చినావు మేము కొడతామంటారు, అట్లా చెప్తాం.
ఇప్పుడు అన్నది ఆడ టీ సెంటర్ దగ్గర ఉన్న తోట సపోజ్ అది కొట్టింది, అడుగుతున్నారంట కదా మామూలుగా, ఏం కొట్టిర్రు, మంచిగుంది మెత్తగుంది అని.
ఏ మంచిగా ఉన్నది ఇది, ఎడికి తెచ్చారు మేము కొడతామంటారు. ఆల్రెడీ ఇప్పుడే ఒక కస్టమర్ అన్నాడు, ఒక ఆల్రెడీ కస్టమర్ అన్నాడు మేము అదే కొడతా అంటుండు.
కొంచెం చెప్పండి. కొంతమంది రైతులు ఏంటంటే ఏది మంచిగుంటే పక్కన వాళ్ళకి చెప్పట్లేదు. చెప్తే ఇప్పుడు నీకు బాగున్నది ఆయన చెప్తాడు, ఆయనకు బాగుంది నువ్వు చెప్తావు, ఇట్లా నలుగురికి మంచి జరుగుతుంది.
ఇప్పుడు ఫోన్ చేసిండు ఆయన అన్నాడు ఆల్రెడీ, ఆయన 4 ఎకరాలు ఉన్నది, ఇది ముందు కొడతా అంటుండు.
అదే అట్లా 10 మందికి చెప్పండి అన్న.
అన్న ఎక్కువ మంది ఉంటే అదే కొడుతుండే, లేదు కదా మందు.
అదే అదే అదే
లేక ఇప్పుడు పనిచేసింది ఆయన, ఆయనవి చెక్ చేసుకుంటు కదా పనిచేసింది ఇలా అని, మంచిగా పనిచేసి ఏం నష్టం ఏం లేదు, అట్లా మంచిగా ఉంది.
అంతే కదా. అవును అది రైట్ అండి. రైతు సోదరులు గమనించి మనము ధరణి కిసాన్ సేవా కేంద్రం నుంచి ఎకరానికి 700 రూపాయలతోటి 2 ఎకరాలకు కలిపి 1400 ఒక కిట్ ఇస్తున్నామండి. అదే కిట్టు కొట్టిన ఈ రైతులు కూడా వాళ్ళకైతే ఇన్ని రోజులు ఎప్పుడు 15 సంవత్సరాల నుంచి వ్యవసాయంలో ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి. అయినా కానీ ఇన్ని సంవత్సరాల్లో కూడా వాళ్ళకు పెట్టుబడికి ఈ అవుట్పుట్కి మాత్రం చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు ఒకసారి పిలిస్తేనే చూద్దామని వచ్చినాము. వాళ్ళ రైతులు మేము ఉన్నాం కదా అని చెప్పి ఏదో చెప్తున్నారని కూడా అట్లా కూడా కాకుండా ఒరిజినల్గా చెప్పండి అని చెప్పినా కానీ వాళ్ళు అదే మాట మాట్లాడుతున్నారు. మేమైతే మీకైతే ముందు వచ్చి అది చేయండి ఇది చేయండి అట్లా చెప్పండి, వీడియో తీస్తున్నాము.
చెప్పలేదు చెప్పలేదు.
సార్ మీరు ఏం చెప్పమన్నా మాకు నష్టం జరిగిద్ది కదా.
ఆ రైతు కదా పాపం తగులుతుంది ముందు మనకి
మాకు మంచిగా అయితేనే మంచిగా అవుతుంది అని చెప్తాం తప్ప, ఈ పాడైనా కానీ మంచిగా అయింది సార్ అంటే మా డబ్బులు పోతాయి కదా.
అని అని అంతే కదా.
మేము మంచిగా అయితేనే మీరు కూడా ఆనందపడతారు.
ఇప్పుడు మార్కెటింగ్లో కొంతమంది అట్లా చేస్తున్నారన్న, వీడియోలలో కోసం చేస్తున్నారు.
అట్లా అదే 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 లేదు అది కరెక్ట్ కాదు సార్.
ఎందుకంటే రైతు కష్టాన్ని మనం ఏదన్నా చేస్తే పాపం అని నా ఫీలింగ్ అది.
ఇప్పుడు
ఇప్పుడు మేము 30 ఎకరాలు చేసాం సార్, 30 ఎకరాలు నష్టపోతాం కదా, ఎడికెళ్ళి ఇస్తాం డబ్బులు మరి.
అంతే కదా, మీలాగా నలుగురు నష్టపోతారు మళ్ళా.
అట్లా అట్లా మంచిగా ఉన్నదని ఇక మేము చెప్తాం.
అది రైతులు గమనించి కొట్టుకోండి సార్.
ఎందుకంటే మంచిగా అవుతుంది కాబట్టి మాకు ఇంకా మందు.